Congress senior నేత ధర్మపురి శ్రీనివాస్ అంత్యక్రియలు అధికారికంగా జరపాలని నిర్ణయించింది తెలంగాణ ప్రభుత్వం. అధికారికంగా అంత్యక్రియలకు ఏర్పాట్లు చేయాలంటూ సీఎస్ను ఆదేశించారు సీఎం రేవంత్. నిజామాబాద్లో డి శ్రీనివాస్ అంత్యక్రియలు ఉంటాయని చెప్పారు ఆయన కుమారుడు సంజయ్. రేపు మధ్యాహ్నం వరకు డిఎస్ పార్థివ దేహం ఆయన నివాసంలోనే ఉంటుందని చెప్పారు. ఆ తర్వాత నిజామాబాద్ బైపాస్ రోడ్లో తమ సొంత స్థలంలో అంతిమ సంస్కారాలు ఉంటాయని చెప్పారు సంజయ్. కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ కు రాజకీయ ప్రముఖుల నివాళులు కొనసాగిస్తున్నారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ వచ్చారు డిఎస్. ఇవాళ తెల్లవారుజామున కన్నుమూశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, రాజ్యసభ సభ్యునిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయన పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. డి శ్రీనివాస్ మృతి పట్ల కాంగ్రెస్ నాయకులు, మంత్రులు సంతాపం తెలిపారు. ఆయన సేవలను స్మరించుకుంటున్నారు. డిఎస్ మృతికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం తెలిపారు. కాంగ్రెస్లో డిఎస్ కీలక పాత్ర పోషించారంటూ, ఆయన కాంగ్రెస్కు విశిష్ట సేవలందించారంటూ ఆయన గుర్తు చేసుకున్నారు. డిఎస్ మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అన్నారు deputy C M Bhatti Vikramarka. Banjara Hills M L A కాలనీలో ఉన్న డిఎస్ నివాసానికి అన్ని పార్టీల నేతలు క్యూ కడుతున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు అందరూ కూడా పార్టీలోని సీనియర్ నాయకులు ఇలాగా అందరూ డి శ్రీనివాస్కు నివాళులర్పిస్తూ ఉన్నారు. మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఇప్పుడే ఆయన నివాసానికి చేరుకుని ఆయనకు నివాళులర్పించారు.
మాజీ అధ్యక్షులు మా అందరికీ కూడా సుపరిచితులు.
ఆయన మాట్లాడుతున్నారు.
రాజకీయాల్లో ఒక అజాత శత్రువుగా అందరితో సౌమ్యంగా కలిసిమెలిసి చిన్న పెద్ద అనే తేడా లేకుండా కలిసిపోయే మంచి వ్యక్తిత్వం ఉన్న నాయకుడు పెద్దలు ధర్మపురి శ్రీనివాస్ గారు ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరం. పెద్దలు మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారు, జగదీష్ రెడ్డి గారు, నేను, అదేవిధంగా మా నాయకులు మాజీ ఎమ్మెల్యే గణేష్ గారు, మాజీ ఎమ్మెల్యే సురేందర్ గారు, ఇంకా సోదరులు బాల్క సుమన్ గారు, రాగిడి లక్ష్మారెడ్డి గారు అందరం కూడా కలిసి వారి కుటుంబానికి సంతాపం తెలియజేయడానికి, వారి కుటుంబానికి మా పార్టీ తరపున, మా అందరి తరపున వ్యక్తిగతంగా కూడా సానుభూతిని వ్యక్తం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ బాధాకరమైన సమయంలో వారి కుటుంబం, వారి అభిమానులు మరి మనోనిబ్బరంతో ఉండాలని ప్రార్థిస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కూడా ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.